అనంత సంసార సముద్రతారా నౌకాజితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం నమో నమః శ్రీ సాయి పాదుకాభ్యాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. See what is there, అక్కడ ఏముందో చూడు. చూస్తే సాయిబాబా యొక్క అవతార విశిష్టత ఏమిటి అంటే మతాన్ని కలపటం కాదు, మిక్చర్ కలిపినట్టు, అది ఇంపాసిబుల్. మరి అదే అయితే it's a failure కాదా? ఇప్పుడు ఒక్కొక్క అవతారం వచ్చిందండి, అవతారం వచ్చినప్పుడు ఆ పని చేసుకుని వెళ్ళిపోయింది. రావణ వధాన్ని కానీ మరొకటి కానీ మరొకటి కానీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ అవతార విశిష్టత అది, అది పవిత్రమైన అవతారం కాబట్టి దాన్ని స్మరించినా ఏదో వస్తుంది. ఎవరి భావాలు అక్కడ భావాలు ఉన్నాయి మళ్ళీ, అందుకోసం మళ్ళీ అక్కడ వేరియేషన్స్ ఉంటాయి. మరి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, సాయిబాబా ఎందుకు వచ్చారండి, ఎందుకు వచ్చారండి, అవతార విశిష్టత అడుగుతున్నారండి, మనం ఏదో ఎందుకంత కష్టపడుతున్నావు మిత్రమా? ఎందుకంటే నీకు రాంగ్ నోషన్స్ ఇంజెక్ట్ చేసి పెట్టారు. ఏం చెప్పాలి ఇప్పుడు? నోషన్ ఏంటి? సాయిబాబా హిందూ ముస్లింల ఐక్యత కోసం వచ్చారండి. కానీ ఎవరు చెప్పాడు నీకు ఆ మాట? అసలు రెండు కలుస్తా జన్మకాలంలో కలవు, ఎప్పటికీ కలవు. బాబా ఏం చెప్పారంటే మతాలు ఒకటి కాదు, మనుషులంతా ఒకటిరా, చాలా తేడా ఉంది. ఒక ఆయన అడిగారు, దానికి దీనికి తేడా ఏమిటండి అని. ఓరి నాయనా, నీ ఐక్యూ లెవెల్ ఆ స్థాయిలో ఉంటే నీకు భగవంతుడే చెప్పాలి, ఎవడు చెప్పలేడు. మతం వేరు, మనిషి వేరు. మనిషి కొన్ని సిద్ధాంతాలని సూత్రాలని తయారు చేసుకుంది మతం. దానికి ఒక చట్టం ఉంది, ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, అది ఎట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి. ఒకటి దాంట్లో ఇది కరెక్ట్, ఒకటి దాంట్లో అది కరెక్ట్, అది పూర్తిగా రెండు వైవిధ్యం. ఒకటికి అమావాస్య పూర్తిగా పవిత్రమైంది, తమిళనాడు వాళ్ళకి అమావాస్య పవిత్రం అండి. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి పౌర్ణమి మహాపవిత్రం. మరి ఏది కరెక్టు అయిపోయింది. ఇది మతం అంటే. ఎగ్జాంపుల్ చెప్తున్నా అర్థం కావడం కోసం. ఏది కరెక్ట్ అంటే ఎవడేది అనుకుంటే అది. ఎందుకని ఏది ఎట్ట చేసినా కూడా పెద్ద ఒరిగేదేం లేదు. అర్థమైందా మీకు? అటువంటిది మతం. అరే అవి చాలా చిన్నవి, వాటిల్లో బట్టి కొట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు జరిగేది అదే కదా, లక్షలాది మంది చచ్చిపోతున్నారు, దేశాలు నాశనం అవుతున్నాయి, మొత్తం ప్రపంచమే పోయేటట్టు దిందుపాలి. మతం గోల కాదు కానీ వీడు పెట్టుకుంది వీడినే తగలేస్తా ఉంది. బాబా చెప్పింది ఏంటో తెలుసా అండి, అవి ఒకటని కాదు, అవి ఒకటని ఎవరు చెప్పరండి. అది చాలా హాస్యాస్పదంగా ఉంది, ఏమి తెలియని వాడు మాట్లాడే మాటలు అవి.
వాటిని సృష్టించుకున్న మీరు ఒకటిరా నాయన, దాన్ని సృష్టించుకొని మీరు సృష్టించుకున్న గోతిలో మీరే పడుతున్నారు అని చెప్పింది సాయిబాబా. ఎప్పటికి అర్థం కావాలి? ఎలా అర్థం కావాలి? మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ సాయిబాబాని తీసుకొచ్చి ఆ ఫ్రేమ్లో ఇరికించాలని చూస్తూ ఉన్నాం. ఇది మన మేధస్సు, మనం ఎటు పోతున్నాం, అత్యంత హాస్యాస్పదంగా ఉంది. మనకే సిగ్గేస్తూ ఉంది కొంచెం పక్కకొచ్చి ఆలోచించి అర్థం చేసుకుంటే. పైగా దాన్ని మొత్తం మిక్సర్ కలిపినట్టు కలుపుతారు సాయిబాబా. ఒకటే కాదండి. బాబా ఏం చెప్తున్నారంటే ఇక్కడ మూడో అధ్యాయం చెప్తున్నారు. అందుకోసం దాన్ని యాజ్ it ఈస్గా ఉన్న చదివి వినిపిద్దామని నేను ఈ టెక్స్ట్ పెట్టాను. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు కూడా మనకు తెలుస్తున్నాయి. ఈ ప్రజ్ఞావంతులు ఘటపటాది శబ్దాలతో ఇప్పుడు అర్థమైంది కదా. వాదన అంటే ఏంటంటే రంధ్రాన్వేషణ. అర్థమైందండి? రంధ్రాన్వేషణ. వాడికి ఏం, వాడు ప్రూవ్ చేయాలి వాడు కరెక్ట్ అని. It's not fact. వాడు అనుకున్నది ప్రూవ్ చేయాలి. ద్వేషంతో, కక్షతో వాడు దీన్ని అవమానించాలి అనే ఉద్దేశంతో మాట్లాడేదంతా కూడా వాదనండి. అది బాబా చేయొద్దన్నారు. సత్యాన్ని ప్రవచించటం వాదన ఎప్పటికీ కాదు. అంటే నేను చెప్పేది నాకు సత్యమే అంటారేమో అనుకోవచ్చు, తప్పులేదు. కానీ ఎదుటివాడు ఒక విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసేటువంటి బుద్ధి ఉన్నప్పుడు అది వాదన కాదు. నువ్వేమైనా చెప్పు, నేను ఇదే చెప్తాను, నేను ఏమైనా చెప్పు ఇదే చెప్తా అంటే నాయన నమస్కారం, వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. అది బాబా చెప్పింది ఇక్కడికి. మరలా వచ్చే కార్యక్రమంలో మరిన్ని సత్యపరమైన విషయాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.